అన్న మాటలు మనం చూసుకోవాలండి. ఆయన ఇక్కడ లేడు, తను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు అని మరి దేవదూత మరి పలుకుతుందండి. చూడండి, మరి ఆ యొక్క ఖాళీ సమాధి వద్దకు వచ్చి మరి ఆ భక్తులు, ఆ బిడ్డలు వెతుకుచున్నప్పుడు మరి దేవదూత సెలవిస్తుంది, మనము కూడా ఖాళీ సమాధిలోకి వెళ్ళి వెతుకుతున్నామా? మృతులు మృతుల్నే వెతుకుదురు అన్నట్లుగా మనము జీవము కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నాము కాబట్టి మనం ఏమి వెతుకుతున్నాము? సమాధుల వద్దకు వెళ్ళి వెతుకుతున్నామా? పరిశుద్ధాత్మ కొరకు మందిరంలోకి వచ్చి, ఆలయంలోకి వచ్చి మనం ఆయన వెతికే వారిగా ఉంటున్నామా? ఏ విధంగా ఉంటున్నామా అన్నది మనం ఒకసారి తెలుసుకోవాలండి. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినట్లుగానే మూడో దినం లేచినట్లుగానే మనల్ని పరిశుద్ధాత్మతో నింపి ఉన్నాడు కాబట్టి మనం ఆయన మందిరంలోకి వచ్చి ఆయన పరిశుద్ధాత్మను వెతకాలి. కానీ చనిపోయిన వారి వద్దకు వెళ్ళి, మరి ఖాళీ సమాధుల వద్దకు వెళ్ళి మరి వారిని వెతుకుట అది లాభము లేదు. కాబట్టి పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడండి, నువ్వు ఎవరిని వెతుకుతున్నావు, ఎవరి వద్దకు నువ్వు వెళుతున్నావు అని చెప్పేసి మనల్ని ప్రశ్నిస్తున్నాడు. నిజముగా మనల్ని మనం ప్రశ్నించుకోవాలండి, ఎవరిని వెతుకుతున్నాము ఈ లోకంలో? సమాధులకు వెళ్ళి మరి మృతులైన వారిని వెతుకుతున్నామా? జీవము కలిగిన దేవుణ్ణి మరి మందిరంలోకి వచ్చి మనం వెతికే వారిగా ఉంటున్నామా అన్నది ఒక్కసారి మనం తెలుసుకోవాలండి. నిజంగా నువ్వు పరిశుద్ధాత్మతో నింపుదల కలిగి ఉంటే, పరిశుద్ధాత్మతో నింపుదల ఉంటే చూడండి, నువ్వు పరిశుద్ధాత్మను వెతుకుతావండి, మృతులను వెతకవు, మృతుల వద్దకు నువ్వు ఎప్పుడు వెళ్ళవని చెప్పి.